హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, ఈరోజు సాయంత్రం 7 గంటలకు మెగా గ్రాండ్ టెస్ట్, రైల్వేకి సంబంధించినటువంటి మెగా గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించబోతా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. మరి ఈ మెగా గ్రాండ్ టెస్ట్ ఎవరు రాయొచ్చు అంటే కనుక చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఈ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది ఏదైతుందో ఇది కంప్లీట్గా కోర్సు తీసుకున్న వారికి, తీసుకోని వారికి అందరికీ కూడా ఈ టెస్ట్ అనేది ఫ్రీయే. ఈ టెస్ట్ వచ్చేసరికి ఈరోజు సాయంత్రం 7 గంటలకు మన యాప్లో, పిఆర్ అకాడమీ యాప్లో నిర్వహించబడును. మరి ఎగ్జామ్ అనేది ఎలా ఓపెన్ చేయాలి? ఓకేనండి, ఎగ్జామ్ ఎలా ఓపెన్ చేయాలి, ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలి అనేది మీకు అనేక సందేహాలు ఉంటాయి కదా, దాని గురించి మనం మీకు డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం. గుర్తుంది కదండి, సిలబస్కి వచ్చేసరికి సిలబస్ ఏదైతే ఉందో టోటల్ జనరల్ సైన్స్ సిలబస్, మరి టాప్ 10 మందికి ఏదైతే ఉందో ఒక బిగ్గెస్ట్ సర్ప్రైజ్ అనేది ఉందన్నమాట. సో ఆ బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఏందనేది మీకు రిజల్ట్ ఇచ్చిన తర్వాత మేము తెలియజేస్తాము. మరి రిజల్ట్ వచ్చేసరికి మీకు ఈ టెస్ట్ అనేది ఏదైతే ఉందో, ఓకేనండి, ఈ టెస్ట్ అనేది ఏదైతే ఉందో మీకు ఈవినింగ్ 7 o'clockకి అన్లాక్ అవుతుంది. మరి ఎలా ఓపెన్ చేయాలి ఏంది, అదేవిధంగా మరిన్ని వివరాల కోసం మీరు 8978207525 నెంబర్కి కాల్ చేసి మీరు మీకు కావాల్సినటువంటి వివరాలను కనుక్కోవచ్చు. అండ్ డైరెక్ట్గా మీకు ఎగ్జామ్ అనేది ఎలా ఓపెన్ చేయాలి ఏంది, what is what అని మీకు చెప్తానండి. ఒకసారి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పిఆర్ అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్లో భాగంగా పిఆర్ అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మీకు అందులో ఫస్ట్ ఫేజ్ అంటే ఫస్ట్ ఇంటర్ఫేస్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే యాప్ ఓపెన్ చేయంగానే మీకు యాప్ ఓపెన్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, యాప్ డౌన్లోడ్ చేస్తారు. యాప్ డౌన్లోడ్ చేసేటప్పుడు ఇన్స్టాల్ చేస్తారు. ప్లే స్టోర్లోకి వెళ్ళి పిఆర్ అకాడమీ యాప్ వెతుకుతారు, యాప్ ఇన్స్టాల్ చేస్తారు. దొరికినాక ఇన్స్టాల్ చేసిన తర్వాత మీ పేరు, మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇస్తారు. ఒక ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీని మీరు మొబైల్లో ఎంటర్ చేసినట్టయితే యాప్ ఓపెన్ అయిపోద్ది. యాప్ ఓపెన్ అయిన వెంటనే మీకు ఫస్ట్ ఇంటర్ఫేస్ అనేది ఇగోటి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పి ఇలా ఇచ్చి సేల్ అని చెప్పి కింద మీకు కొన్ని కోర్సులు అని కనిపిస్తూ ఉంటాయి ఇట్లా. ఓకేనా? ఇది ఫేజ్ 1. ఓకేనా? ఫస్ట్ స్టెప్లో మీకు ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? మీరు అప్పుడు ఏం చేయాలంటే తర్వాత ఇలా కనిపించిన తర్వాత చూడండి, ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి చూడండి, 3 లైన్స్ ఉన్నాయి ఇక్కడ, 3 లైన్స్ కనిపిస్తుంది కదండి. సో ఈ 3 లైన్స్ ఏవైతే ఉన్నాయో ఈ 3 లైన్స్ని జస్ట్ ఇలా క్లిక్ చేయండి. ఓకేనమ్మా? 3 లైన్స్ జస్ట్ ఇలా క్లిక్ చేస్తే మీకు అప్పుడు ఇగోండి ఇలా ఓపెన్ అవుద్ది అనమాట పేజ్. ఆ లెఫ్ట్ మీకు ఇలా ఓపెన్ అవుద్ది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ యాప్ ఇన్స్టాల్ చేస్తారు. యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత యాప్ ఓపెన్ అయ్యాక ఫస్ట్ స్టార్టింగ్ పేజ్ ఇలా వస్తుంది. కింద ఇలాగా మీకు కోర్సు లేకపోతే స్టోర్ ట్యాబ్, హోమ్ ఇలా వస్తే ప్రొఫైల్స్ అని, అకౌంట్ అని. మరి ఇక్కడ 3 లైన్స్ మీరు ఇలా క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుద్దండి. మీరు ఏ పేరుతో మీరు లాగిన్ అయితే ఆ పేరు అనేది ఇక్కడ మీ పేరుతో వచ్చింది అనమాట. సో ఇక్కడ చూడండి, course certificates, offline downloads, free material, student testimonial, edit profile, settings, how to use the app, privacy policy, payments, ఇలా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోని ఫ్రీ మెటీరియల్ అని ఏదైతే ఉందో ఈ ఫ్రీ మెటీరియల్ అనేది మీరు క్లిక్ చేయాలి. ఓకేనా? ఫ్రీ మెటీరియల్ మీద జస్ట్ ఇలా సింగిల్ క్లిక్ చేస్తారు. సింగిల్ క్లిక్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఎట్లా? డాక్యుమెంట్, వీడియోస్, టెస్ట్ అని ఉంటాయి. ఓకేనా? ఒకవేళ ఎగ్జామ్ సంబంధించి ప్రిపరేషన్ ఏమైనా కావాలంటే మీకు ఇక్కడ ఓపెన్ చేయగానే డాక్యుమెంట్లోకి వెళ్తే కనుక ఇక్కడ NCERT text books bilingual అని ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తే టెక్స్ట్ బుక్స్ ఓపెన్ అవుతాయి. ఒకవేళ టెక్స్ట్ బుక్స్ ఏమైనా కావాలంటే. ఓకేనా? సో ఇక్కడ మనకు పని లేదు. కానీ నెక్స్ట్ స్టెప్లో అంటే ఇక్కడ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, డాక్యుమెంట్స్, వీడియోస్, టెస్ట్ ఉన్నాయి కదా, ఈ మూడింట్లో మీరు ఏం చేస్తారంటే టెస్ట్ మీద క్లిక్ చేస్తారు. ఈ మూడింట్లో మీకు కావాల్సిన ఎగ్జామ్ కదా, సో టెస్ట్ మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేయడం జస్ట్ ఇలా అంటారు. ఓకేనా? క్లిక్ చేస్తారు టెస్ట్ మీద. టెస్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఎప్పుడైతే మీరు టెస్ట్ మీద క్లిక్ చేస్తారో, క్లిక్ చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇలా వస్తుంది టోటల్ 1 నుండి జనరల్ సైన్స్ గ్రాండ్ టెస్ట్ అని చెప్పేసి మీకు ఇందులో కనిపిస్తుంది ఇలా. ఓకేనా? జనరల్ సైన్స్ గ్రాండ్ టెస్ట్. ఓకేనమ్మా? ఇది చూడండి, ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇగోండి ఇది ఓపెన్ చేస్తే RRB general science grand test attempts allowed అని చెప్పేసి ఇక్కడ ఇచ్చి ఒకే అటెంప్ట్ ఎలా ఇవ్వచ్చు అన్నమాట. ఒకే అటెంప్ట్ మనం రాయొచ్చు. ఎప్పుడు ఎగ్జాము? 7/1కి. ఓకేనా? అప్కమింగ్ ఆన్ 2024 8/13 అంటే ఈ రోజు సాయంత్రం. ఓకేనా? సో 13/8/2024 7:01 మీకు ఎగ్జామ్ అనేది ఓపెన్ అవుద్ది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఈ విధంగా ఇది మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోద్ది అనమాట, ఎగ్జామ్ మీరు రాసుకోవచ్చు. ఓకేనా? ఇలా చేసుకుంటే ఓకే. లేదు అంటే కనుక మీకు కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాం, ఎగ్జామ్ యొక్క లింక్. ఓకేనా? కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లు ఏంటంటే ఎగ్జామ్ యొక్క లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాం. ఆ లింక్ మీరు ఇప్పుడు క్లిక్ చేసిన ఓపెన్ అవుద్ది, 7 o'clock open అవుద్ది అనమాట. అంటే యాప్ అంతా డౌన్లోడ్ చేసుకోవడం అన్నీ అయిపోతుంది మీకు. ఓకేనా? ఒకవేళ యాప్ లేకపోతే ఆ లింక్ ఎప్పుడు మీకు యాక్టివేట్ అవుతుంది, 7:01కి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది ఆటోమేటిక్గా. సో కొంతవరకు మీరు ఎగ్జామ్ ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేసి అగ్రి కొడతారు, అన్ని ఎలో ఆల్ కొడతారు, అగ్రి కొడతారు, కొట్టిన తర్వాత ఒక్కొక్క క్వశ్చన్ సాల్వ్ చేసుకుంటూ వెళ్తారు. టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోద్ది అనమాట. అర్థమైందమ్మా? మీకు మాత్రం మీ ఇండివిజువల్ అందరికీ 7 గంటలకే ఎగ్జామ్ అని అనుకోవద్దు, మళ్ళీ అందరికీ 7 గంటలకే స్టార్ట్ అవుతుంది ఎగ్జామ్ అనుకోవద్దు. అర్థమైందా? మీరు ఎట్ ఎనీ మేము కొంత టైం ఉంచుతాం. ఓకేనా? ఎప్పుడైనా మీకు ఆ 50 క్వశ్చన్కి ఎంత టైం అయితే మేము పెట్టామో అంత టైం ఉంటుంది. అయిపోయిన తర్వాత ఎగ్జామ్ క్లోజ్ అయిపోతుంది, మీ టైం అయిపోయిన తర్వాత. మీరు ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడే. అర్థమైంది? 7 గంటలకు ఓపెన్ చేస్తే అయ్యో 8 అయిపోయింది ఎగ్జామ్ రాయడం అవుదేమో అని అనుకోవద్దు. అర్థమైందా? మీరు ఎప్పుడు ఓపెన్ చేసినా మీకు ఎంత టైం అయితే ఆ క్వశ్చన్స్ రాయడం టైం ఉంటుంది, ఆ టైంలో చేస్తే సరిపోతుంది. సో ఇంకా మీకు లేదు సార్ ఇవంతా మా వల్ల కుదరదు సార్ అంటే లింక్ కావాలంటే డైరెక్ట్ లింక్ అనేది కామెంట్ బాక్స్లో నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఎగ్జామ్ అనేది ఎక్కడ ఉందో ఆ ఫోల్డర్ దాకా మీరు వెళ్ళొచ్చు. అర్థమైంది అనుకుంటా. So I hope you all understand and all the very best. గుర్తుంచుకోండి, టాప్ 10 మెంబర్స్కి సర్ప్రైజ్ అని చెప్పాం కదా, ఆ సర్ప్రైజ్ని సర్ప్రైజ్ లాగా ఉంచుదాం. రిజల్ట్ అనౌన్స్ చేసేటప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మీ ముందు స్టూడెంట్స్ తీసుకురావడం కానీ, లేకపోతే స్టూడెంట్స్ మాట్లాడే వాళ్ళకి సర్ప్రైజ్ వాళ్ళది ఇవ్వడం కానీ ఏదో ఒకటి మేము చేసే ప్రయత్నం చేస్తాం. రైట్ అండి. Thanks for watching this video. Thank you very much. All the very best.